హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నారండి?
ఆకు ఎంచుతున్నాను.
ఏమాకది? ఏ చూపించు,
అదిగో
ఏమాకిది?
పొన్నగంటి కూర.
పొన్నగంటి కూర. Hi friends, welcome back to our channel. ఈరోజైతే మా ఆయన పనిలోకి వెళ్ళలేదు ఫ్రెండ్స్, పని లేదనేసేసి చేలోకి వెళ్ళి ఇంకోండి పొన్నగంటి కూర తెచ్చారనమాట. పప్పు వేసి వండుతాను ఇప్పుడు. ఇంకోండి ఇలాంటి గడ్డి రబ్బలు ఉంటాయి కదా అందులోనే, అందుకనేసి ఎంచుతున్నారనమాట.
ఎక్కువ టైం పడిపోద్ది, అన్నీ ఏరుకోవచ్చునని కొడవలతో కోసుకొచ్చేసాను ఫ్రెండ్స్.
కడవలతో కోసుకొచ్చేసారు.
ఇంటికాడ వేయించుకోవచ్చులే అని.
అలాగే కట్టలు కట్టి అమ్ముతారు. భలే ఒప్పుడుగా చేసావులే.
ఇంకా ఏరాలి, ఇంకా ఉంది ఇందులో.
మీకు ఈ ఆకు గురించి తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా వండారా లేదని. మళ్ళీ ఇప్పుడు ఈ కాళ్ళతో తీస్తే కదా, ఇప్పుడు ఈ కాళ్ళలోంచి మళ్ళీ ఆకు ఎలాగా ఇలా సపరేట్ చేయాలి.
నాకు సపరేట్ చేయాలి.
ఆకు సపరేట్ చేసి శుభ్రంగా కడిగి, అంటే చేలో పండే ఆకు కాబట్టి శుభ్రంగా కడిగి అప్పుడు వండుతా.
ఏం చేశాకనే అప్పుడు చూపిద్దాం.
ఏం చెయ్యి లోపలనే. హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఈ ఆకుకూర వండుకుంటున్నాం అన్నమాట. మేము చేలోంచి తెచ్చాడు కదా ఫ్రెండ్స్, చెప్పాను కదా ఇందాక. మా ఆయన ఈరోజు పని లేక చేలోకి వెళ్ళి ఈ ఆకుకూర అయితే తెచ్చాడు. కళ్ళకి చాలా మంచిదన్నమాట పొన్నగంటి కూర. ఇంకా రక్తం పడుతుంది, చాలా రకాలుగా యూస్ అవుతుంది అనమాట. నేనైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే ఈ ఆకుకూర పప్పు వేసి పెట్టేది మా అమ్మ డైలీ. నాకు రక్తహీనత ఎక్కువ ఉన్నదని డాక్టర్ గారు చెప్పారనేసి పొన్నగంటి కూర, తోటకూర అయ్యే పెట్టేది అనమాట. సో ఈరోజు అయితే ఈ ఆకుకూరతో పప్పు వండుతాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, ఆకు అంతా ఇలా తెంపుకుంటాను అనమాట. ఈ కాడలు పాడేసుకుంటాము. పొన్నగంటి కూర పప్పులో వేసుకోవచ్చు, ఇంకా వేపిడి గట్టా చేసుకోవచ్చు అనమాట. మీకు తెలిస్తే కామెంట్ చేయండి మీరు ఎప్పుడైనా వండుకుంటేనే.
చేలోంచి తెచ్చేసి శుభ్రం చేసి ఇచ్చాడు మా ఆయన. గడ్డితోటి గట్ట ఉంది అనేసి. ఇలా ఈ ఆకు మొత్తం శుభ్రం చేసుకున్నాక చూపిస్తాను ఫ్రెండ్స్.
నేను కూడా హెల్ప్ చేస్తాను నీకు.
కోయడం అయితే పూర్తయింది ఫ్రెండ్స్. ఇంకోండి అంతా ఆకు అనమాట. ఇది కాళ్ళన్నీ పక్కన పడిచేసాం. ఇప్పుడైతే కడుగుతాను. చిన్నాడు ప్లేట్ తే బాబు. కోయడం ఎక్కువసేపు పట్టింది కానీ ఉడికితే కొంత ఉండదు మళ్ళీ. శుభ్రంగా కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే పప్పు రెడీగా ఉడకబెట్టి ఉండిచ్చాను అనమాట. ఈ ఆకులు కోసేటప్పటికి ఇంకోండి శుభ్రం మెత్తగా ఉడికిపోయింది పప్పు అయితేనే. ఈ ఆకులు కోసినప్పటికి ఉడికిందనమాట పప్పు. ఇందులోకి మూడు పచ్చిమిరపకాయలు, రెండేమో చిన్న ఉల్లిపాయలు, రెండేమో టమాటకాయలు, అవి కూడా చిన్నయే వేసేస్తున్నాను. పసుపు, కొంచెం కారం వేస్తాను. కారం, ఉప్పు ఒకవేళ అంతగా సరిపడైతే కలుపుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని బాగా మెత్తగా ఆకు మెత్తగా ఉడికేంత వరకు ఉడకనిచ్చి అప్పుడు తాలింపు పెడతాను అనమాట. బాగా దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చి అప్పుడు తాలింపు పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఆకుకూర కూడా ఉడికిపోయింది పప్పులోని. ఇంకోండి పచ్చిమిర్చి, టమాటకాయ, ఉల్లిపాయ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది ఆకుకూరతో కలిపి. ఇప్పుడైతే దింపేసుకుని పప్పు రుబ్బుతాను అనమాట. పప్పు రుబ్బి అప్పుడు తాలింపు పెడతా.
ఇప్పుడు ఇది రుబ్బేసుకొని మెత్తగానే రుబ్బేసుకున్నాను పప్పు శుభ్రంగానే. తాలింపు వేద్దాం. ఓకే ఫ్రెండ్స్, పప్పు రుబ్బేసుకున్నాను కదా. పప్పు తాలింపు పెట్టినాక ఇంక కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఈ రెడీగా ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. Pappu panaganti kuraa రెడీ. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నలుగురం అయితే అన్నం వడ్డించేసుకున్నాం. ఇప్పుడు పప్పు టేస్ట్ చూద్దాం అనమాట.
ఎలా వచ్చింది ఏటో నాకే హ్యాపీ ఫస్ట్.
ఇలా
అయ్యో ఆయన కాలిపోతుంది ఇది. Hi friends,
hi friends,
Hi friends.
panaganti kuraa
panaganti kuraa కందిపప్పు
ఇది సౌండ్ వచ్చేస్తుంది.
అమ్మ కాలుతుంది.
సేమ్ తోటకూరలా ఉందా?
సేమ్ తోటకూరలా ఉందా?
బాగుంది ఫ్రెండ్స్.
ఇలా పట్టు
ఉప్పు కలుపు.
కలిపాను.
ఎలా ఉందిరా?
బాగుంది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్ పొన్నగంటి కూర పప్పు. చాలా మంచిది కూడా ఒంటికి కంటికి. కళ్ళుకైతే వెంటనే సలవ చేస్తుందంట, చాలా మంచిది కంటికి అని అంటారు.
బాగుంది కూర. కూర అంటే పప్పు
రక్తం కూడా పడుతుంది.
అంటే
బలమనమ్మా.
బలాన్ని బలహీనంగా ఉన్న వాళ్ళు తినాలని.
మన ఇద్దరమే తినాలా?
అబ్బా
మరి అన్నయ్య
మేము ఇద్దరం జాన్సన్ అలా ఉన్నాం,
అవును.
మన ఇద్దరం. ఓకే ఫ్రెండ్స్, పప్పు పొన్నగంటి కూర అయితే సూపర్గా వచ్చింది, భలే ఉంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye చెప్పండి.
Bye friends.
Bye friends, నిజంగా బాగుంది.